Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు పూర్ణాలు చేసి చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా ఈ పూర్ణాలు ఉంటాయి. మీరు వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడు మనం శనగపప్పుతో పూర్ణాలు తింటూ ఉంటాం కదా, కానీ ఒకసారి ఇలా నేను చూపించే విధంగా ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ నచ్చుతాయండి. స్వీట్ ఎక్కువగా ఇష్టం లేని వారు కూడా ఈ పూర్ణాలను ఖచ్చితంగా టేస్ట్ చేస్తారు. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక కప్పు నిండా మినపప్పు తీసుకోండి. సేమ్ అదే క్వాంటిటీలో బియ్యం తీసుకోండి. ఆ మినపప్పు ఆ బియ్యాన్ని కూడా వేరువేరు గిన్నెల్లో వేసుకుని వాటి నిండా వాటర్ పోసుకుని నానబెట్టుకోండి. ఇలా వాటర్ పోసిన తర్వాత మూత పెట్టుకుని ఒక పక్కన పెట్టేసుకుని నాలుగు గంటల తర్వాత శుభ్రంగా కడుక్కున్న తర్వాత చూపిస్తానండి. నేను పొట్టున్న మినపప్పుతో చూపించాను కదా, మీరు గుళ్ళు మినపప్పుతో అయినా చేసుకోండి. కనీసం నాలుగు గంటలైనా నానితే చక్కగా రుబ్బుకున్నప్పుడు చాలా సాఫ్ట్గా వస్తుందండి పిండి. ఇప్పుడు పెసరపప్పు తీసుకోండి. ఒక బౌల్ నిండా పెసరపప్పు తీసుకుని ఒక గిన్నెలో వేసుకుని దాని నిండా వాటర్ పోసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. నానిన తర్వాత శుభ్రంగా వాటర్తో కడుక్కుని రెండు మూడు సార్లు దానిని కుక్కర్లో పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత నేను మీకు చూపిస్తానండి. ఇప్పుడు నానిన తర్వాత పప్పుని బాగా కడుక్కుని చూపిస్తున్నాను. అలాగే బియ్యాన్ని కూడా బాగా కడుక్కుని చూపిస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ పప్పు అంతా కూడా అలా జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. వాటర్ అనేవి ఎక్కువగా లేకుండా చక్కగా గట్టిగా గ్రైండ్ చేసుకోండి. పిండి అనేది సాఫ్ట్గా ఉండాలి, కానీ లూజుగా ఉండకూడదండి. కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ అయిన తర్వాత అదంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇలా మొత్తం కూడా తీసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న బియ్యం కూడా అలా అదే మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోండి. వాటర్ మాత్రం ఎక్కువగా పోయొద్దండి బియ్యంలో. బియ్య పిండి పలచనయ్యిందంటే పూర్ణాలు అనేవి కరెక్ట్గా రావు. బాగా నలిగిన తర్వాత ఈ బియ్య పిండిని కూడా మినప్పిండిలో వేసేసుకోవాలి. ఇలా వేరువేరుగా రుబ్బుకుని ఒకేసారి కలుపుకున్నట్లయితే పూర్ణాలు అనేవి చాలా సాఫ్ట్గా చక్కగా వస్తాయండి, టేస్టీగా ఉంటాయి. బియ్యము పప్పు కూడా ఒకేసారి గ్రైండ్ చేయొద్దు. ఇప్పుడు బియ్య పిండి అంతా కూడా మినపిండిలో కలిసే వరకు చక్కగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. ఎందుకంటే పిండి రుబ్బిన వెంటనే కూడా మనం పూర్ణాలు వేయకూడదండి. నానిన తర్వాత పూర్ణాలు వేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకుని గ్రైండ్ చేసుకోండి.
పెసరపప్పు ఉడికిన తర్వాత చూపిస్తున్నానండి, మెత్తగా ఉడికింది కదా. దీనిలో వాటర్ అనేవి ఏమైనా ఉంటే కొంచెం తీసేసుకుని ఈ పప్పును కూడా కొబ్బరి గ్రైండ్ చేసిన మిక్సీ జార్లోనే వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్లో వేయకపోయినా కూడా పప్పు గుత్తితో కూడా మ్యాష్ చేసుకోవచ్చండి, ఈజీగానే నలిగిపోతుంది. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఇలా పెసరపప్పు అంతా కూడా నలిగిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాం కదా, మిగిలిన పప్పు కూడా ఇలా గ్రైండ్ చేసేసుకుని అదంతా కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి తురుముకుని పెట్టుకున్నాం కదా, ఆ కొబ్బరి కూడా అలా పప్పులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. కొబ్బరి కొంచెం ఎక్కువగా ఉన్నా సరే వేసుకోండి. ఇవి మూడు కూడా బాగా కలిపేసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు కొలు కొలుచుకుని ఉడికించుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం తురుము తీసుకోండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని బెల్లాన్ని కళాయిలో వేసుకుని నేను చూపించిన విధంగా ఒక టీ గ్లాస్ వాటర్ మాత్రమే పోసుకుని బెల్లాన్ని కరిగించుకోండి. ఎలాంటి పాకం రావాల్సిన పని లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. కరిగిన తర్వాత దీనిని స్ట్రైనర్తో వడగట్టుకుందాం. ఇలా మనం మిక్సీ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు కొబ్బరి అన్ని మిశ్రమం కలుపుకున్న గిన్నెలోకి ఈ బెల్లం సిరప్నంతా కూడా అలా వడకట్టుకోండి. ఇలా వడకట్టుకున్నట్లయితే ఇసుక డస్ట్ అనేది ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తుందండి బెల్లంలో నుండి. ఇలా మొత్తం కూడా గిన్నెలోకి వడగట్టుకున్నాం కదా, దీనిని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం గరిటతో. ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి. రెండు మూడు టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పులు గ్రైండ్ చేసుకున్న పొడిని వేసుకోండి. వేరుశనగ పప్పుల్ని డ్రై రోస్ట్ చేసుకుని స్కిన్ ఓపెన్ అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడి అండి, అది కూడా వేసుకోండి. అవి రెండు వేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది స్వీట్కి, పూర్ణాలకి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని అన్నీ కూడా అలా ఒకసారి కలిపేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకోండి. ఈ కళాయిలోకి మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం అంతా కూడా అలా పోసేసుకుని స్టవ్ ఆఫ్ ఆన్ చేసుకుని ఉడికించుకోవాలండి. ఇదంతా వాటర్ అంతా కూడా బాగా ఎగిరిపోయి స్వీట్ అనేది బాగా దగ్గరగా చిక్కగా రావాలి, ముద్దలాగా రావాలి. అప్పటి అప్పటి వరకు కూడా ఉడికించుకోండి. ఒకసారి స్వీట్ని టేస్ట్ చూడండి. సా షుగర్ కానీ చాలకపోతే బెల్లం కానీ షుగర్ కానీ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి.
ఇలా వాటర్ బాగా తగ్గి చిక్కబడిన తర్వాత ఫ్లేమ్ని మొత్తం తగ్గించేసుకుని గరిటెతో కలుపుకుంటూ ఉడికించుకోండి, లేదంటే లోపలంతా కూడా అడుగంటేస్తుందండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి అంతా కూడా స్వీట్లో కలిసే వరకు ఒకసారి బాగా కలిపేసుకోండి. వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి స్వీట్ అనేది చిక్కగా దగ్గరగా రావాలండి, ముద్దలాగా. కళాయి నుండి మొత్తం కూడా రిమూవ్ అయిపోవాలి. అప్పటి వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండి బియ్యపిండిని ఒకసారి చూసుకుందాం. దానిలోకి సరిపడా సాల్ట్ వేసుకుని మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకోండి. పిండి టేస్ట్ చూసుకోండి, సాల్ట్ చాలకపోతే యాడ్ చేసుకోండి. ఇప్పుడు పెసరపప్పు స్వీట్ అనేది చిక్కబడింది కదా, దానిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. చేతికి నెయ్యి అప్లై చేసుకుంటూ కొంచెం కొంచెంగా తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. పూర్ణాలు మనకి ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులో కొంచెం కరెక్ట్గా అన్నీ చేసుకుని అవన్నీ కూడా ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనం ఎప్పుడూ కూడా శనగపప్పు పూర్ణాలు కానీ పల్లీల పప్పుల పూర్ణాలు కానీ తింటూ ఉంటాం కదా, ఒకసారి ఇలా పెసరపప్పుతో కూడా నేను చూపించే ప్రాసెస్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. స్వీట్ ఎక్కువగా ఇష్టం లేని వారు కూడా ఇవి ఉడుకుతున్నప్పుడు ఆ స్మెల్కి చక్కగా తింటారు, చాలా ఇష్టపడతారండి, చాలా కమ్మగా అనిపిస్తాయి. మనం స్వీట్లో నెయ్యి కూడా వేసాం కదా, ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఇలా ఉడికించుకున్నదంతా కూడా బాల్స్ లాగా రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక కప్పు నిండా వాటర్ తీసుకుని చేతిని బాగా తడుపుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పెసరపప్పు బాల్స్ని అలా మినపిండిలో వేసేసుకుందాం. ఒక్కొక్కటి అలా వేసుకుంటే మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు పని ఈజీ అవుతుందండి. ఇలా వేసుకోండి. రుబ్బిన పిండిని ఎప్పుడూ కూడా ఒక గంట పాటు నానబెట్టండి, లేదంటే ఆయిల్లో వేసిన వెంటనే పూర్ణాలు అనేవి చిటపట్లాడి కిచెన్ నిండా పడుతూ ఉంటాయి, ప్రమాదం అవుతుందండి. అందుకే మనం రుబ్బిన పిండిని ఒక గంట పాటు పక్కన పెట్టి నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత చేతిని వాటర్లో తడుపుకుని ఒక్కొక్క పూర్ణాన్ని అలా ఆయిల్లో స్లోగా వేసుకోండి. పెసరపప్పు బాల్స్ మొత్తం కూడా కవర్ అయ్యేలా పిండిని చేతి నిండా ఎక్కువగా తీసుకోండి. మినపిండిని బాగా తీసుకుంటూ ఒక్కొక్క పూర్ణాన్ని అలా వేసుకోండి. లోపల పెసరపప్పు స్వీట్ అనేది మొత్తం కవర్ అవ్వకపోతే ఆయిల్లో వేసిన వెంటనే కూడా ఆ పిండి అంతా లోపలదంతా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా కూడా కలిసిపోతుందండి. వెంటనే మాడిపోతుంది ఆయిల్ అంతా కూడా.
ఇలా మొత్తాన్ని చక్కగా కరెక్ట్గా ఫ్రై చేసుకుని ఆయిల్లో నుండి తీసుకుని మొత్తం ఆయిల్ అంతా వచ్చేసిన తర్వాత ప్లేట్లోకి పెట్టుకోండి. ఇలాగే మనం గ్రైండ్ చేసుకున్న పిండిని అలాగే రెడీ చేసుకున్న పెసరపప్పు బాల్స్ని కూడా ఒక్కొక్కటి అలా నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. మినప్పిండిని చేతి నిండా ఎక్కువగా తీసుకున్నట్లయితే పూర్ణం అది అనేది కరెక్ట్గా వస్తుందండి. పిండి గట్టిగా గ్రైండ్ చేసుకున్నప్పుడే పూర్ణాలు రౌండ్ షేప్లోకి వస్తాయి. మెత్తగా సాఫ్ట్గా పిండిని గ్రైండ్ చేసుకుని నానబెట్టుకుంటే పూర్ణాలకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అంతేకాకుండా కొంచెం ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా ఉంటే కరకరలాడుతూ క్రిస్పీగా తినడానికి చాలా బాగుంటాయండి. ఇలా మొత్తాన్ని కూడా అన్నీ రెడీ చేసేసుకుని ఆయిల్లో నుండి తీసుకున్న తర్వాత ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. ఇంకా రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు బెల్లం పూర్ణాలు. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఈ రెసిపీని. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఈ పూర్ణాలు కూడా మీరు కూడా ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మీ అందరికీ కూడా నచ్చుతాయి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.